మన కోనసీమలో రావులపాలెం కొత్తపేటలో ఫేమస్ అయిన palakova ని మన ఇంట్లోనే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా స్వచ్ఛంగా తయారు చేసేసుకోవచ్చు. మా బామ్మ చెప్పిన కొన్ని సీక్రెట్ టిప్స్తో నేను వీడియో ప్రిపేర్ చేశాను. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. మీరు ఎన్నిసార్లు చేసినా ఒకే టేస్ట్లో palakova వస్తుంది. కొలతతో సహా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. నేను ఈ palakova ని స్వచ్ఛమైన గేదె పాలతో ప్రిపేర్ చేశాను. అది మా విలేజ్ నుంచి తెప్పించిన గేదె పాలతో నేను ఈ palakova చేశాను. అందరికీ గేదె పాలు అనేవి దొరకవు కదా, సిటీలో ఉన్నప్పుడు ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది ఉంటుంది. హెరిటేజ్ కానీ అమూల్ కానీ ఏ బ్రాండ్ అయినా సరే అది తీసుకుని 1 లీటర్ కొలతతో నేను చూపిస్తున్నాను. నేను ప్రిపేర్ చేసింది 2 లీటర్ల పాలతోనే, కానీ 1 లీటర్కి ఎన్ని ఎన్ని యూస్ చేయాలనేది నేను కొలతలు చూపిస్తాను. ముందుగా ఒక మందపాటి పాన్ పెట్టుకోవాలన్నమాట. నేను నాన్ స్టిక్ పాన్ యూస్ చేశాను, లేదంటే కుక్కర్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే అల్యూమినియం గిన్నె అయినా యూస్ చేయొచ్చు, అదే మన ఇష్టం. కొంచెం మందంగా ఉంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, అడుగంటకుండా ఉంటుందన్నమాట. నేను నాన్ స్టిక్ పాన్ యూస్ చేశాను. దీన్ని చెక్క గడ్డతో కలుపుతున్నాను. కుక్కర్ అయితే మనం స్టీల్ గడ్డ యూస్ చేసుకుని కలుపుకోవచ్చు. పాలు పొంగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత పాలు పొంగిపోయిన తర్వాత అంటే అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. మీగడ కట్టకుండా తిప్పుతూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తూ ఉంటుందన్నమాట palakova అనేది. బాగా దగ్గర పడుతూ కలుపుకోవాలి, దగ్గర పడే వరకు కలుపుకోవాలి. చాలా ఓపికగా ప్రిపేర్ చేసుకోవాలి. కానీ వన్స్ ప్రిపేర్ చేసేసిన తర్వాత చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఇంత కష్టపడినందుకు మంచి రిజల్ట్ వచ్చిందనే ఫీలింగ్ అనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయొచ్చు. ఎప్పుడు స్వీట్ షాప్ స్టైల్లోనే కాకుండా ఈ మధ్య బయట స్వీట్ షాప్లో కూడా పాలపిండి కలిపేస్తున్నారు. ఒరిజినల్ palakova అనేది దొరకటం లేదు అసలు. ఇంట్లోనే మనం ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. బాగా దగ్గర పడుతోంది. కొంచెం దగ్గర పడిన తర్వాత మాత్రమే మనం పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. అంటే నేను 2 లీటర్లు తీసుకున్నాను, ఒక అర లీటర్ పాలు అయ్యే వరకు నేను పంచదార అనేది యాడ్ చేయలేదు. మీరు లీటర్ తీసుకుంటే పావు లీటర్ పాలు అయ్యే వరకు కూడా మీరు పంచదార అనేది యాడ్ చేయకూడదు. ఎందుకంటే పంచదార వేసిన తర్వాత ఏమవుతుందంటే పలచబడిపోతాయి పాలు అనేది, ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట కలవడానికి. సో మనం పాలు దగ్గర పడిపోయిన తర్వాతే మనం పంచదార అనేది యాడ్ చేసుకోవచ్చు. 1 లీటర్ పాలకి 200 గ్రాముల పంచదార అన్నమాట. అంటే ఒక కప్పు పంచదార పడుతుంది. పంచదార అనేది యాడ్ చేసుకుని పంచదార కూడా ఫుల్గా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, అలా కొంచెం గోధుమ కలర్ వస్తుందన్నమాట పాలది కలుపుతున్న కొద్దీ. అడుగంటకుండా కలుపుకోవాలి, లేదంటే మాడిపోతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఓపిక్గా ప్రిపేర్ చేసుకోవాలి ఈ డిష్ అనేది. ఇప్పుడు మనం ఫైనల్ స్టెప్కి వచ్చేసాం అనమాట. palakova కి పాకం అనేది ఎలా తెలుసుకోవాలంటే, మెయిన్గా మనకి పాకం సరిగ్గా లేదనుకో, ముదురుపాకం వచ్చేస్తే పొడి పొడిలాడిపోతూ ఉంటుంది palakova. మనం ప్రిపేర్ చేయలేమన్నమాట, చేత్తో నొక్కలేం palakova ని. అందుకని చెప్పేసి పర్ఫెక్ట్గా మనం పాకం అనేది కరెక్ట్గా ఉందని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే, కొంచెం బాగా దగ్గర పడిపోతుంది చూస్తున్నారు కదా, కొంచెం దగ్గర పడిపోతుంది అన్నప్పుడు మనం చేత్తో చూసుకుని ఉండలాగా చేసుకోవచ్చు. లేదంటే చేయి కాలిపోతుంది అలవాటు లేదు అనుకున్న వాళ్ళు చిన్న గిన్నెలో వాటర్ తీసుకుని కొంచెం పాకం దాంట్లో వేసామంటే మనకు ఉండలా ఫామ్ అవ్వాలన్నమాట.
వాటర్లోనే ఇలా చేత్తో చూస్తే తెలుస్తుంది, ఉండలాగా ఫామ్ అయింది అంటే ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే palakova ప్రిపేర్ చేసేయకూడదు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఆ వేడిలోనే మనం గరిటతో తిప్పుతూ తిప్పుతూ ఒక సాఫ్ట్ దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం కొంచెం గటికలు గటికలుగా కాకుండా సాఫ్ట్గా అనేది palakova రావాలంటే మనం అలా చేయాలి. డైరెక్ట్గా మనం స్టవ్ ఆఫ్ చేసేగానే మనం palakova ప్రిపేర్ చేసేసుకుంటే అంత సాఫ్ట్గా రావన్నమాట. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం వేడిగానే ఉంటుంది కాబట్టి పాను కొంచెం అలా తిప్పుతూ తిప్పుతూ కలిపిన తర్వాత మనం ముందుగా నెయ్యి రాసుకున్న పెద్ద ప్లేట్ తీసుకుని ఒక్కొక్కటిగా కొంచెం ఉండ చేసుకుని మన ఫింగర్స్తో ఇలా రెండు వేళ్ళతో నొక్కితే మంచి షేప్ వస్తాయన్నమాట పాలకోవాలు. తర్వాత మన సైజ్ అనేది మన ఇష్టం, చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు. 1 లీటర్ పాలకి హాఫ్ కేజీ palakova అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. 2 లీటర్లు అంటే 1 కేజీ palakova అనేది వస్తుంది. చల్లారిపోతాయి కదా పాలకోవాలన్నీ, అప్పుడు కొంచెం దగ్గర పడిపోతాయి, గట్టి పడిపోతాయి అనమాట. అప్పుడు మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని రోజు కూడా తినచ్చు, చిన్నపిల్లలు కూడా తినచ్చు అనమాట. పంచదార స్వీటు మంచిది కాదు అనుకోకుండా ఎప్పుడైనా ఇలాంటి పాలకోవాలు కూడా మనకు తినాలనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి అందరి ఫేవరెట్ స్వీట్ అనేది palakova కదా. ఈ మధ్యకాలంలో పాలపిండి యూస్ చేసి చేస్తున్నారు, కానీ ఇలా మన ఇంట్లోనే ఎప్పుడైనా ఇలా చేసుకుంటే మన పాతకాలం చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. చిన్నప్పుడు మా బామ్మ చేసిన రెసిపీ అనమాట ఇది. సెలవులకి వెళ్ళినప్పుడల్లా అప్పుడే పిండిన ఫ్రెష్ పాలతో, ఒక్క చుక్క కూడా నీళ్ళు కలపని పాలతో ఇలా palakova ప్రిపేర్ చేసి ఇచ్చేవారు. అప్పుడు వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం, ఎప్పుడైపోతే ఎప్పుడైపోతే స్మెల్ అనేది అలా వచ్చేస్తుంది అనమాట ఇల్లంతా palakova చేస్తున్నారు అంటే అంత బాగుండేవి ఇదివరకు రెసిపీస్. Thanks for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.